ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అందరూ ఒకే రంగంగా ఉండాలని ఒక భావనతో ముందుకెళ్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, ఉమ్మడి ప్రభుత్వం యొక్క ఆశయాల కోసం జన సైనికులు, ఉమ్మడి నాయకులు అందరం కూడా నిరంతరం కష్టపడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా మీడియా సోదరులకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు విశాఖపట్నం సిటీ పార్టీ ఆఫీస్ ఆధ్వర్యంలో
కొద్ది ముందుకెళ్ళానా?
స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి.
ఓకేనా?
పాలించుకోవాలి, మా వనరులు మేమే వాడుకోవాలి. మా వనరులు బ్రిటిష్ వాళ్ళు తరలించుకెళ్ళి తిరిగి మాకు ఇస్తున్నారు. సో మేము మావి వాడుకొని గౌరవంగా బతకాలి. ప్రపంచంలో భారతీయ నెంబర్ 1గా ఉండాలి. భారతీయులు అందరూ కూడా తలెత్తుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం చేసి మనకు అందించారు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం, ఎవరైతే ప్రాణ త్యాగం చేశారో వాళ్ళ ఆశయాల కోసం ఇవాళ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇవాళ జనసేన పార్టీ యొక్క లక్ష్యం కూడా అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి.